హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అది కూడా ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలి అన్నది అయితే ఇప్పుడు మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి అయితే వీక్లీ మనీ సేవింగ్ ఛాలెంజ్ అనమాట. అంటే మనం వన్ ఇయర్కి అయితే ఫిఫ్టీ టూ వీక్స్ ఉంటాయి కదండి. ఇక ఈ ఫిఫ్టీ టూ వీక్స్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. అంటే ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ కాబట్టి ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక అమౌంట్ పెరుగుతుందా అంటే కొంచెం అయితే పెరుగుతుంది, కానీ వారానికి ఒకసారి మాత్రమే కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది డైలీ సేవింగ్ టిప్ కాదు కాబట్టి. ఇక మన వీలుని బట్టి చూసుకొని మనం వీక్లీ వన్స్ మాత్రం ఖచ్చితంగా ఒక వారం అనేది అయితే పెట్టుకోవాలండి. అంటే ఇక ఈ వారం సండే చేసామంటే నెక్స్ట్ వీక్ సండే రావడంతో ఇక నెక్స్ట్ వీక్కి సంబంధించిన అమౌంట్ కూడా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఇక మనం fifty two weeks saving challenge అనుకున్నాం కాబట్టి ముందుగానే ఈ విధంగా ఫిఫ్టీ టూ వీక్స్ అయితే నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం ఏ వారంకి సంబంధించిన ఆ వారం అమౌంట్ సేవింగ్స్ చేస్తున్నామా లేదా అన్నది కూడా మనకి క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే సేవింగ్స్ చేసుకోవడానికి ముందుగానే ఫిఫ్టీ టూ వీక్స్ కూడా నోట్ చేసి పెట్టుకోవాలి. ఇక మనం వీడియో స్టార్టింగ్లో అనుకున్నట్టుగానే ఓన్లీ టెన్ రూపీస్తోనే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక టెన్ రూపీస్తో ఫస్ట్ వీక్ స్టార్ట్ చేసి సెకండ్ వీక్ వచ్చేసి ట్వంటీ రూపీస్, థర్డ్ వీక్ వచ్చేసి thirty, fourth week forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred ఈ విధంగా టెన్త్ వీక్ వచ్చేసి అయితే హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేయాలండి. ఇక వారానికి ఒకసారి మాత్రమే కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. ఇంకా అమౌంట్ అయితే పెరుగుతుంది, కానీ ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే ఏం పెరగదండి. వారానికి ఒకసారి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు కదా. ఇంకా ఈ విధంగా అయితే మనం లెవెన్త్ వీక్ నుంచి వన్ టెన్ రూపీస్, ట్వెల్త్ వచ్చేసి one twenty rupees, one thirty, one forty, one fifty, one sixty, one seventy, one eighty, one ninety, twenty week వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్తో అయితే మనం ఎండ్ చేయాలన్నమాట. ఇక నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ఫస్ట్ వీక్ వచ్చేసి టూ టెన్ రూపీస్. ఈ విధంగా మనం టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి అయితే ఫిఫ్టీ టూ వీక్ వరకు కూడా ఖచ్చితంగా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఈ విధంగా ఎవ్రీ వీక్ కూడా థర్టీ ఓ వీక్ వచ్చేసి three hundred rupees, thirty one వచ్చేసి త్రీ టెన్, ఆ విధంగా అయితే మనం ఎవ్రీ వీక్ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక థర్టీ సెవెన్ వచ్చేసి three seventy rupees, thirty eight three eighty, ఈ విధంగా మనం టెన్ రూపీస్ స్టార్ట్ చేసి సేవింగ్స్ చేసుకొని ఫిఫ్టీ టూ వీక్ అంటే లాస్ట్ వీక్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే ఎండ్ చేస్తామన్నమాట.
ఇక ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ విధంగా మనం ముందుగానే నోట్ చేసి పెట్టుకోవడం వల్ల ఒకవేళ ఈరోజు అమౌంట్ తక్కువ ఉంది లేదు అనుకుంటే ఇక ఆ అమౌంట్ ఆ రోజు సేవింగ్స్ చేసి నెక్స్ట్ డే వచ్చేసి ఇక తక్కువ అయిన అమౌంట్ మళ్ళీ రేపటి అమౌంట్ కలిపి మనం ఒక రోజైతే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా నోట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి క్లారిటీ ఉంటుందన్నమాట. ఓకే, ఈరోజు ఇంత అమౌంట్ సేవింగ్స్ చేసాము, ఇక ఇంత చేయాలి అనేసి అని క్లారిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. ఈ విధంగా ముందే డేట్స్ నోట్ చేసుకున్నాము అంటే అది మనం వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ అయినా డైలీ సేవింగ్స్ ఛాలెంజ్ అయినా సరే మనం ముందే నోట్ చేసి పెట్టుకోవడం వల్ల ఏ రోజు ఎంత అమౌంట్ సేవింగ్స్ చేసాం అన్నది కూడా మనకి కూడా క్లారిటీ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా అయితే డేట్స్ అయితే నోట్ చేసుకోవాలి. ఇక అదే విధంగా ఎంత అమౌంట్ సేవింగ్స్ చేస్తున్నాం అన్నది కూడా మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఈ విధంగా ఈ fifty two weeks savings amount వచ్చేసి అంటే టోటల్ అమౌంట్ అంటే వన్ ఇయర్కి సంబంధించిన అమౌంట్ వచ్చేసి పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే వస్తుందండి. ఇంకా సంవత్సరానికి థర్టీన్ థౌజండ్ అంటే చాలా పెద్ద అమౌంట్ కదా. అది కూడా మనం ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. ఇక మీరు ఎప్పుడైనా సరే సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇది వారానికి సంబంధించింది కాబట్టి అంటే వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ కాబట్టి ఇక ఒక వారం రోజులు అంటే ఇక ఈ వారం మండే కానీ సండే కానీ మీ వీలు బట్టి Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday ఎప్పుడైనా సరే ఒక వారం అయితే మీరు ఇక ఈ వారం డైలీ సేవింగ్స్ చేసుకోవాలి. లేదంటే వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ అనుకున్నాం కాబట్టి ఇక వీక్లీ అంటే ఈ శుక్రవారం రోజు సేవింగ్స్ చేసుకోవాలని డైలీ మార్నింగ్ లేవడంతో ఇక డైలీ సేవింగ్స్ ఛాలెంజ్ అంటే మనం డైలీ సే సేవింగ్స్ చేసుకుంటాం కదా. అదే విధంగా ఇంకా వీక్లీ సేవింగ్స్ ఛాలెంజ్ అనుకున్నప్పుడు ఇక శుక్రవారం మార్నింగ్ ఖచ్చితంగా ఈరోజు సేవింగ్స్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చేసి శుక్రవారం రోజు మళ్ళీ సేవింగ్స్ చేసుకోవాలని అయితే మనం ఖచ్చితంగా అనుకోవాలండి. ఈ విధంగా ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ చేస్తాం కదా. ఇక ఆ విధంగా సేవింగ్స్ చేసి అయితే సంవత్సరానికి వచ్చేసి పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో అది వారానికి ఒకసారి మాత్రమే కాబట్టి ఈజీగా ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్ ఛాలెంజ్. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.